జనవరి 14 రోజున సిరిసిల్ల తొలితరం ఎమ్మెల్యే అటువంటి మాజీ ఎమ్మెల్యే గారు కామ్రేడ్ అమృత్ లాల్ శుక్లా 33వ వర్ధంతి సందర్భంగా మన సిరిసిల్ల మానేరు తీరంలో వద్ద గల ఆయన స్తూపం వద్ద పెద్ద ఎత్తున వర్ధంతి సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇటు వర్ధంతి సభలో ప్రజలందరూ పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆయన చేసినటువంటి పోరాటాలు మన పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వ్యక్తి. అదేవిధంగా నైజాం నిరంకుశ వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని ఇక్కడ మన రాజన్న సిరిసిల్ల జిల్లాలోనే అనేక పేద వర్గాల గురించి పోరాడిన వ్యక్తి. భూమి కొరకు, భుక్తి కొరకు, పేద ప్రజల విముక్తి కొరకు పోరాడినటువంటి మహనీయుడు. మరి ఆయన ఆశయ సాధన కొరకు జరుగుతున్నటువంటి ఈ వర్ధంతి సభలో పెద్ద ఎత్తున అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సిపిఎం పార్టీగా తెలియజేస్తాము.